ఈరోజు makara rasi ఫలితాలు. ఈరోజు వీరికి రాహు యొక్క గ్రహచార స్థితి వలన వ్యవహారములో అనుకూలమైన ఫలితాలు లేక అధికమైన ధన నష్టం అనేది కలగగలదు. మీరు చేసేటువంటి పనిలో ఎక్కువగా వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. అవమానాలు ఎక్కువగా ఎదుర్కొంటారు. అపవాదులు పడేటువంటి గ్రహచార స్థితి గలదు. ఈర్ష్యాద్వేషాలు కలిగి ఉంటాయి. ఏ పని చేసినా ఆ యొక్క పనిలో మీకు నీరసం అనేది బాగా వచ్చేస్తుంది. ఆ పని చేయలేక మీరు పోతారు. కుటుంబంలో కొద్దిగా గొడవలు అనేటివి కలిగేటువంటి గ్రహచార స్థితి ఉంటుంది. విద్యార్థులు ఈరోజు బాగా నీరసించి ఉంటారు. చదువు యందు అశ్రద్ధ కలిగి ఉంటుంది. అధికమైనటువంటి ఒక విచారం కలిగి ఉంటారు. మరియు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి అనగా కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఎడిటింగ్, ఫోటోగ్రఫీ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, ఫ్యాషన్ డిజైన్, కంప్యూటర్, బ్యూటీషియన్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, మెడికల్ రంగాలలో ఉన్నవారికి ఈరోజు ధన రాబడి అనేది తక్కువగా ఉంటుంది. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని ఈరోజు గురుగ్రహానికి అభిషేక పూజలు జరిపించుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి శుభంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి ఆనందంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.